ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తెలుగు తమ్ముళ్ల పాదయాత్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు బాధ్యతలు చేపట్టినందుకు గాను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జలముని రవీందర్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం సింహగిరి నరసింహస్వామి దేవాలయం నుండి యాదాద్రి నరసింహస్వామి దేవాలయం వరకు పాదయాత్రగా ఎన్టీఆర్ విగ్రహానికి, అంబేద్కర్లకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బయలుదేరిన తెలుగు తమ్ముళ్లు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుండి పాదయాత్రగా బయలుదేరి మొక్కు తీర్చుకునేందుకు బయలుదేరి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ తెలంగాణ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బక్కిని నరసింహులు, భువనగిరి కన్వీనర్ కృష్ణమాచారి, తుర్కయంజాల్ మున్సిపల్ అధ్యక్షుడు రావుల వీరేశం, ఎల్బీ నగర్ అధ్యక్షుడు విజయనేత, ఇబ్రహీంపట్నం మున్సిపల్ అధ్యక్షుడు జక్కా రామరెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షుడు వంకలి కృష్ణ, పందిరి చక్రిధర్, పల్చం బుచ్చయ్య గౌడ్, మంకు ఇందిర, వెంకటేష్ గౌడ్, కాసోజీ వీరాచారి, కప్పరి అంజయ్య, బాబు, మంకాల వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమం.
నారా చంద్ర నాయకత్వం! నారా చంద్ర నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం!
ఎన్టీఆర్! ఎన్టీఆర్! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, TV5 అయితే ఖచ్చితంగా కవర్ చేయాలి నువ్వు. అందరు కవర్ చేయనైనా చేయకున్నా సరే.
బాబాసాహెబ్ అంబేద్కర్! బాబాసాహెబ్ అంబేద్కర్! अमर है, अमर है! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అసలు మిగలదు తెలుగుదేశం అని. మరి ఇవాళ ఇంతమంది పాదయాత్ర 70 కిలోమీటర్లు నడుస్తుందంటే తెలుగుదేశం పార్టీ
జై తెలుగుదేశం!
సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఉంటుంది. ఎందుకుంటుందంటే నిస్వార్థంగా పెట్టినటువంటి పార్టీ ఇది. అందులో పసుపు రంగు ఉన్నది, మంగళకరమైనటువంటిది. ఇది ఎవరికీ ద్రోహం చేయనటువంటిది. కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా మరి ఎన్టీఆర్ ఈ పార్టీని స్థాపించిండు. అంతేకాకుండా రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర మూడు ప్రాంతాల్లో శాసనసభ్యునిగా గెలిచిండు. ఈ ఉమ్మడి తెలంగాణ నల్గొండ జిల్లాలోనే ఆయన నల్గొండ శాసనసభకు ఎంపికైండు. 38,000 మెజారిటీ వచ్చింది. అందుకొరకు ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీ, దీనికి కులము, మతము, ప్రాంతం లేదు. సర్వవర్గాల సముద్రణ కొరకు మరి పార్టీ పదవులకు ఆశించకుండా మేము ఎన్టీఆర్ ఆశయాలను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి తెలంగాణలో కూడా అభివృద్ధి పథాన నడుస్తూ ప్రజలకు సేవ చేసే అధికారాన్ని తీసుకొచ్చే విధంగా కార్యకర్తగా కృషి అందరం కలిసి చేస్తాం.
అంటే రాబోయే రోజు
ఇప్పుడు ఏమైందంటే కష్టకాలంలో ప్రజలు కోరుతున్నారు అని అన్న సందర్భంగా 3 పర్యాయాలు చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చాడు. అయితే అక్కడ ఏది రాజధాని లేకుండా, కార్యాలయాలు లేకుండా బస్సులో చెట్టు కింద ఉండి అక్కడ కార్యక్రమాలు జరిపింది. మరి ఇక్కడేమైందంటే కష్టకాలంలో కూడా 2014లో 15 మంది ఎమ్మెల్యేలను ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలు. మిత్రపక్షానికి 6, 21. అంటే వాళ్ళందరినీ కూడా అప్పుడు అధికారంలో వచ్చిన పార్టీ వక్ర భాగాన వాళ్ళందరినీ తీసుకుపోయింది, పార్టీ ఫిరాయింపులు చేసింది. అలాంటి సందర్భంలో ఏంటంటే అధికారంలోకి వచ్చినాక గ్రామాలల్లో తెలంగాణలో ఏం చేసారంటే ఇది స్వయం పాలన అని మనం చెప్పుకొని వాళ్ళ సొంత కుటుంబ పాలన కింద చేసి ఎవడే కానీ అధికార పార్టీలో ఉంటేనే పని అయితే తప్ప ప్రతిపక్షంలో వీగలేరు అనేది ఒక నినాదం తెచ్చి ఈ స్థానిక సంస్థలకు గెలిచిన వాళ్ళు, పార్టీ మీద గెలిచిన వాళ్ళు అందరూ కూడా పలాయనం చిత్తగించారు. అంటే ఇవాళ రాజకీయ నాయకులకు పవిత్రమైన సంకల్పం అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు పోరాదు అనే నియమము మట్ల కలిసిపోయింది. అందుకొరకు నేనేమంటున్నంటే యువతరాన్ని లేపాలి, యువకులను, స్త్రీలను ప్రోత్సహించి రేపు రాబోయే కాలంలో సభ్యత్వం చేసి 119 నియోజకవర్గాల్లో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, పార్లమెంటు కమిటీలు వేసి అప్పుడు ఈ పార్టీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తప్పకుండా తెలంగాణ ప్రాంతంలో అధికారంలోనికి రావడానికి అంటే 2028-29లో తప్పకుండా మరి యువకులందరినీ కూడా శాసనసభకు, లోక్సభకు పంపే స్థాయిలో పనిచేస్తారు.
తెలుగుదేశం పార్టీ ఆంధ్రలో ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా రాక్షస పాలనకు అంతమొందించి ఎన్నో ఇబ్బందులని, ఆటుపోట్లని ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అనేకమైన సంక్షోభాలు వచ్చినాయి. ఆ సంక్షోభాలలో అతిపెద్ద నీచమైన, నికృష్టమైన రాజకీయం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ నాయకత్వాన్ని కింద దించి చంద్రబాబు నాయుడు గారికి పగ్గాలు అప్పచెప్పిన ఆంధ్ర ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ తెలుగుదేశం తరఫున ఇక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మేము బాబు గారికి విజయోత్సవ ర్యాలీగా పాదయాత్ర 70 కిలోమీటర్లు ఇబ్రహీంపట్నం సింహగిరి లక్ష్మీనరసింహస్వామి గుడి నుండి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి గుడి వరకు పాదయాత్ర, విజయోత్సాహ పాదయాత్ర చేస్తున్నాం. ఆ పాదయాత్రకు నా తోటి సహచరులు, నా కార్యకర్తలు, నా ప్రాణ సమానమైనటువంటి నా మిత్రులు అందరూ సహకారంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం బక్కి నరసింహన్న గారు, కృష్ణమాచార్య గారు, విజయనేత గారు నాకు సహకరించి ఈ కార్యక్రమానికి ముందుకు నడవడానికి అన్ని విధాలా సహకరిస్తున్న మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాక్షస పాలన అంతమొందినందుకు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదనాన్ని, గొప్పదనాన్ని ఏ విధంగా అంటే ఆంధ్రలో గెలిచి ఢిల్లీలో చక్రం తిప్పగలగం. ఆ చక్రం ఎలా తిరుగుతుంది, తెలుగోడు అంటే ఏ విధంగా ఉంటుంది, తెలుగోడు సత్తా ఏ విధంగా ఉంటుందో చూపించడానికి ఒక నాయకుడు నిరంతరం ధర్మాన్ని, తన ధర్మం తప్పకుండా నాయకత్వాన్ని, ప్రజలని అందరినీ మమేకం చేస్తూ ముందుకు తీసుకుపోయిన సందర్భంగా ఈ రోజు ఘన విజయం సాధించిన బాబు గారికి మా పాదయాత్ర ఆయన విజయానికి అంకితం ఇస్తూ మేము ముందుకు సాగుతున్నాం. అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.